Shri మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. 2024వ సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతూ ఉన్నాము. ఇక గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ద్వాదశ రాశుల వారిపై ప్రభావం అనేది ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. జాతకం ప్రకారం ఆయా రాశుల వారికి ఒక్కో విధంగా ఒక్కో ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ 2024వ సంవత్సరంలో కోటీశ్వరులు అయ్యేటటువంటి రాశులు ఎవరు? ఇక ఈ 2024వ సంవత్సరంలో ఏ రాశి వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు? వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి? ఏ 6 రాశుల వారికి శుభయోగాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈ రోజులలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలలో డబ్బుతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీనికి కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలి అని కోరుకుంటారు. డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, బాధలు మొదలై ఆనందం, సంతోషం దూరమై పేదరికాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే గనక మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక అన్ని రకాల పనులు కూడా పూర్తి అవుతాయి. డబ్బులు సంపాదించడానికి అందరూ కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలోనే అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంతో తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి అని. అలాగే సక్రమంగా డబ్బును సంపాదించాలి అంటే ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తుంది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఈ 6 రాశుల వారిపై విశేషంగా పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో ఈ 6 రాశుల వారు విశేష శుభయోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఇక ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారు ఎదుర్కోబోయే ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలు చూసినట్లయితే, మొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ఈ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలవబోతూ ఉంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు కలగబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, శాలరీలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి.
మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధన ఆదాయము ఉంటుంది. ధనాన్ని మీరు సులభంగా సంపాదించి అన్ని వ్యవహారాలలో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఆ పనులన్నిటినీ మీరు పూర్తి చేస్తారు. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. కన్యరాశి. కన్యరాశి జాతకులకు ఈ 2024 సంవత్సరంలో మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమార డబ్బుతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధన ఆదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన ధనం లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింత విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ధన ఆదాయము లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అని కలలు కంటూ ఉన్న వారికి వారి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప వలన ఈ రాశివారు కోటీశ్వరులవుతారు. మేషరాశి. మేషరాశి జాతకులకు ఈ 2024లో శ్రీ మహాలక్ష్మి యోగం ఏర్పడటం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృప కటాక్షాలు మీకు కలగబోతూ ఉన్నాయి. దానితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. మాతా శ్రీ లక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధన ఆదాయము ఉంటుంది. మీరు చేస్తున్న అన్ని పనులలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతూ ఉన్నాయి. విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సింహరాశి. సింహరాశి జాతకులకు ఈ 2024లో ఈ రాశివారు అదృష్టం అనేది వెలగబోతూ ఉంది. మీరు భాగ్యంలో వృద్ధి ఉండబోతూ ఉంది. వివాహాలు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అలాగే ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ 2024లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప వలన ధనుస్సు రాశి జాతకులు అపారమైన ధనలాభం పొందుతారు. గతంలో ఆగిపోయిన ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం వలన అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. వారు చేస్తున్న పనులలో ఏమైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనులలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. అన్ని పనులను విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, సాలరీలు పెరుగుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. మకర రాశి. మకర రాశి జాతకులకు ధనానికి సంబంధించిన అన్ని విషయాలలో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇది వరకు కష్టం అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన మకర రాశి వారు పేరు ప్రతిష్టలు వీరికి పెరుగుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తూ ఉన్నవారికి అద్భుతమైన ధన ఆదాయం ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరు అనుకున్న పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. చూసారు కదా, ఈ 2024వ సంవత్సరంలో అదృష్టం ఈ రాశి వారికి వెతుక్కుంటూ రాబోతూ ఉంది. కాకపోతే కష్టపడితేనే ఆ అదృష్టం అనేది దక్కుతుంది. ఇక ఏది ఏమైనా ఈ రాశి వారికి శుభయోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.